నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves నుంచి స్పీడ్ అందుకున్నాం కదా, మంచి మంచి చీరలు అల్లా అల్లా వచ్చేస్తున్నాయి, మేము అల్లా అల్లా చూపించేస్తున్నాం.
అంతే అంతే.
మీకు కూడా ఇంకా ఏం కావాలి, సఖీ వారి నుంచి ఇంకా ఏం కోరుకుంటున్నారు? నాకు మాత్రం చాలా వరకు ఐడియా ఉంది. ఎప్పుడెప్పుడు మనం ఏ శారీస్ అయితే మీకు యూజ్ అవుతాయి అనే ఆలోచనతో నేను మేనేజ్మెంట్ వారిని అడగడం, వాళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకా ఏదైనా సఖీ గ్రూప్స్ నుంచి ఇంకా మీరు ఏం చూడాలనుకుంటున్నారో, లేకపోతే ఎటువంటి పట్టు కావాలి, ఇంకొచ్చేదంతా శ్రావణ మాసం పండగలు, ఎంతో కొంత బడ్జెట్లో పట్టు చీర కొనుక్కోవాలనుకుంటాం. బ్రైడల్ కలెక్షన్ కూడా స్పెషల్ వీడియోస్ చేస్తాను, మీరు చూసుకుని హాయిగా షాపింగ్కి రావచ్చు. ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు కమెంట్ రూపంలో తెలియజేస్తే నేను తప్పకుండా వారితో మాట్లాడి అటువంటి శారీస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. హాయ్ అనిల్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నాను మేడం.
ఇవాళ అన్నీ వర్క్ చేసేవారికి వారికి కదా ఆల్మోస్ట్ ఏమేమి ఉన్నాయంటారు?
అంతే. ఇవన్నీ మనకి దీంట్లో pure silk, Italian pure Italian crepe, georgette, Banaras khadi georgette, ఇవన్నీ అంటే మనకి మంచి ప్యూర్ మెటీరియల్ అనమాట అవన్నీ.
ఓ అచ్చా, ప్యూర్లో ఏంటంటే అలా ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, లేకపోతే హౌస్ వైఫ్స్ ఏదైనా బయటకు వెళ్ళినప్పుడు అట్లా.
అంతే, ఆఫీస్ హౌస్ అంతే, చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళేటప్పుడు కానీ అలాగా ఈజీ క్యారీ.
అచ్చా, మామూలుగా బడ్జెట్ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
దీంట్లో వచ్చి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉంటాయి, ఫైవ్ థౌజండ్ దాకా వస్తాయి, మంచి బడ్జెట్లో వస్తాయి.
ఆహా, టూ ఫైవ్ నుంచి ఉన్నాయి. అచ్చా, మరి ఇంక మంచి బడ్జెట్ కదా. ఇవి పండగ అనడం కంటే కూడా మనం డైలీ అంటే వర్క్ చేసేవారు కొంతమంది ప్యూర్ సిల్కే ఇష్టపడతారు, కొంతమంది క్రేపే ఇష్టపడతారు, కొంతమంది జార్జెట్ ఇష్టపడతారు.
అంతే, జార్జెట్
అట్లా వారికి ఉపయోగపడేలాగా, ఎందుకంటే వచ్చేది కొంచెం ఫ్యాబ్రిక్స్ ఏంటంటే వెచ్చదనాన్ని ఇస్తాయి. అలా అని చెప్పి మరి ఎక్కువ వాటర్లో తడిసినా కొంచెం పాడయ్యే ఫ్యాబ్రిక్ కాబట్టి జాగ్రత్తగా చక్కగా డ్రై వాష్ చేయించుకుంటూ అలా తేలిగ్గా కట్టుకునేలా కావాలి అనుకునే వారికి ఇది బాగుంటాయి.
అంతే, హాయిగా ఉంటే బాగుంటాయి.
సో మనం ఇంకా ఫస్ట్ ప్యూర్ సిల్క్ నుంచి ట్రై చేద్దాం.
ప్యూర్ సిల్క్ మేడం.
కానీ చూడటానికి కూడా మనకు టస్సర్లానే అనిపిస్తుంది, కానీ డిజైన్స్ మాత్రం డిఫరెంట్ ఉంటాయి.
సరే, డిజైన్ డిఫరెంట్ డిజైన్ వస్తే మెటీరియల్ ప్యూర్ సిల్క్ వస్తుంది అన్నమాట ఇది.
ఆల్మోస్ట్ ఇది టస్సర్ ఫ్యామిలీకి సంబంధించిందే, కాకపోతే ఇందులో దేశీ టస్సరు, ఫినిషింగ్ అండ్ టస్సరు రకరకాలుగా వస్తాయి.
అంతే
ఇది ప్యూర్ సిల్క్
టసర్ ఫ్యామిలీ వచ్చేసేటప్పటికి టసర్ వచ్చేసేటప్పటికి ఆవదం ఆకులు తింటాయి. ఈ ప్యూర్ సిల్క్ వచ్చేసేటప్పటికి మల్బారీ ఆకు తింటది.
మల్బరీ ఆకు, కరెక్ట్.
ఆ పురుగు వేరు, ఈ పురుగు వేరు.
అవును.
ప్లస్ అదంతా ఆవదం ఆకు తింటది, అందుకని దాన్నంతా వేరు, స్ట్రక్చరే వేరు.
ఓ
ఇది వచ్చేప్పటికి మల్బరీ తింటది ప్యూర్ సిల్క్ అంతా.
అచ్చా, మల్బరీ తిన్న పురుగు నుంచి తయారు చేసింది.
అందుకని ఆ, ఇది మల్బరీ ఆకు తినే ఆకు ప్యూర్ సిల్క్ వస్తుంది.
ఓ ఆముదం ఆకు తింటాయి.
టసర్స్ అన్ని ఆమదం ఆకు తినే ఆకు నుంచి అది తేడా.
చూడటానికి రెండు టస్సర్లానే కనిపిస్తాయి, కానీ ఆ తినే దాన్ని బట్టి ఉంటుందండి. ఇది మల్బరీ ఆకు తింటుంది మనకి ప్యూర్ సిల్క్ వచ్చేటప్పటికి. లేదు మనకి టస్సర్ ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అంటే ఆముదం ఆకు తింటాయి. అట్లా రకరకాలు ఉంటాయి ఫ్యాబ్రిక్స్లో. ఊరికే చూడగానే ఏం బాగుంది ఏం కొంటాం అట్లా కాదు, కొన్ని కొన్ని ప్యూర్లకు వచ్చేటప్పటికి వాటి వెనకాల చాలా శ్రమ ఉంటుంది.
అంతే.
సో ఇప్పుడు ఇది ఎంత అంటారు?
ఇది వచ్చి మనకి <laughs>
ఏ పురుగు తింటే ఏ రేటు చెప్తారట చెప్పండి. ఆయన అలాగే చూస్తున్నారు నా వంక.
five thousand five thousand three ninety five.
ఐదు five thousand three ninety five. మేము రెడీగా ఉన్నాం, చూపించేస్తాం నాగశ్రీ గారు, ఏ పురుగు తింటే మాకు ఎందుకు అన్నట్టుగా పెట్టారు ఆయన.
<laughs> ఇది చూసారా, డిజైన్ డిఫరెంట్ వస్తుంది, డిజైన్ డిఫరెంట్ అనమాట.
అప్పుడప్పుడు తెలుసుకుందామండి ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్.
జంగిల్ థీమ్ లాగా
ఇది కూడా బాగుంది. ఇప్పుడే మనం జంగిల్ మాట్లాడుకున్నాం, జంగిల్ థీమ్ పట్టుకొచ్చారు.
జంగిల్ వచ్చింది సరే, డిఫరెంట్గా అనమాట అది.
బాగున్నాయి, కూల్గా ఉంది. ఫైవ్ థౌజండ్ చేంజ్లో ఉన్నాయండి.
ఇవన్నీ మా five thousand three ninety five, five four nine five అలా వస్తాయి మనకి ఆ బడ్జెట్లో.
అచ్చా, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ప్యూర్ క్వాలిటీ మేడం ఇది.
మళ్ళీ ఇందులో కూడా నేను చెప్తానండి, కొంచెం పలుచగా వేలాడిపోతూ ఉంటుంది, అది మళ్ళీ నాలుగు నుంచి ఐదు వేల లోపల డిస్కౌంట్లో ఇస్తూ ఉంటారు.
అది
అది కొంచెం మన్నదు. నేను ఒకసారి ప్రముఖ షాప్ పేర్లు అనవసరం, ఓపెనింగ్ వెళ్ళా, ఇంకా మనం చెప్పకూడదు కానీ ఇంకేదో ఒకటి కొనుక్కోవాలి, బాగోదులే మనం మనం వెళ్ళిన తర్వాత కొనాలి కదా బాగోదు అని చెప్పి ప్యూర్ సిల్క్ కొనుక్కున్నా. నిజంగా అసలు క్వాలిటీ ఎంత ఘోరంగా ఉందో అసలు. పైగా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నిజంగా చెప్తున్నా, షాప్ పేరు చెప్పకూడదు, బ్రేక్లో మీకు చెప్తాలేండి. <laughs> ఎంత బాగుందో క్వాలిటీ. అక్కడ క్వాలిటీ ధర రెండు కూడా చాలా మంచిగా ఉన్నాయండి. మనం అది చూసుకోవాలి ముఖ్యంగా, అంతే.
ఆ టైప్లోనే ఫ్లోరల్ డిజైన్ అనమాట మనకి.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, మంచిగా ఉందండి
పళ్ళు టు సోల్ ఎలా వస్తుంది, కిందకి వచ్చేప్పుడు మీకు అలా అనమాట. కుచ్చుల దగ్గర అలా డిజైన్గా ఇస్తాడు మనకి.
కదా, డిజైన్ కూడా చాలా బాగుంది.
మొత్తం హ్యాండ్ ప్రెస్లా వస్తుంది మనకి, హ్యాండ్ ప్రెస్లా వస్తుంది పెయింట్
ఇది ముఖ్యంగా ఏంటంటే హౌస్ వైఫ్స్ చాలామంది ఇష్టపడతారు. అలాగే బ్యాంక్ లెక్చరర్స్, టీచర్స్ అటువంటి వారికి చాలా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ అండి.
వాళ్ళకి.
చాలా బాగుంది. ఇవి five thousand three ninety five రేంజ్లో వస్తాయి.
ninety five
మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. వాళ్ళు హాయిగా మీకు చూపిస్తారు.
అంతే.
మీరు మాకు ఇలా పోనీ ఓ పని చేయండి, ఫోటో కూడా అవసరం లేదు, ప్యూర్ సిల్క్లో మాకు కావాలి అని అడగండి,
సో అంటే మొత్తం ఉండే డిజైన్స్ అన్నీ చూపించవచ్చు మనకి,
మీకు నచ్చేదాకా ఓపిక్గా చూపిస్తారు వాళ్ళు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి. చాలామంది ఇలాంటి సెల్ఫ్ డిజైన్ బాగా ఇష్టపడుతూ ఉంటారు. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కావాలనుకుంటే అలా కూల్గా వెళ్ళొచ్చు. లేదు కొంచెం ఫ్లోరల్ అలా కావాలంటే ఇప్పుడు మేము చూపించాం కదా, ఆ చీరలకు వెళ్ళొచ్చు. చాలా బాగుంది. ప్యూర్ సిల్క్లో మంచి క్వాలిటీ అండి, మంచి క్వాలిటీ, క్వాలిటీ బాగుంటుంది. ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా సఖీవారిది ఇప్పుడు నేనేం చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. మంచి మంచి శారీస్ వచ్చేస్తాయి. ఇక బ్రైడల్ కలెక్షన్లో అయితే చాలా బాగున్నాయి పట్టు చీరలు. నేను నెక్స్ట్ వీడియో చేయటానికి ట్రై చేస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్లో చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. మీరు స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. శారీస్ ఇవన్నీ కూడా pure silks five thousand three ninety five, four ninety five ఆ రేంజ్లో ఉంటాయి. ఇది కూడా మనకి ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ప్యూర్ సిల్క్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే బ్లాక్ ప్రింట్ ఉంటుంది, ఇలా జామెట్రికల్ ప్రింట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది, హ్యాండ్ పెయింట్ ఉంటుంది. వాటిని బట్టి కూడా మీకు ధర అనేది మారుతూ ఉంటుందండి.
మారుతూ ఉంటుంది.
అంటే చూడగానే మీరు అనొచ్చు, అరే ఆ చీర ఏమైతే చెప్పారు, ఈ చీర ఇక్కడ ఎక్కువ ఉంది అని అనుకోవటానికి నేను అదే చెప్తున్నా. మనం టస్సర్కి కానీ దీనికైనా టస్సర్లో లేటెస్ట్ డిజైన్స్ వచ్చే కొద్దీ రేట్ ఉంటుందటండి.
అది
ఆ డిజైన్ ఓల్డ్ అయిపోతున్న కొద్దీ కూడా కొంచెం రేట్ తగ్గుతూ ఉంటుందట. సో ఇలా చాలా ఉంటాయి. ప్యూర్ సిల్క్ గురించి తెలిసిన వారికైతే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. ఇక హ్యాండ్ పెయింట్ వస్తే మాత్రం కొంచెం మనకు దాని మీద ఒక థౌజండ్ ఎక్కువే ఉంటుంది.
చూడండి
ఇది కూడా బాగుంది. మొత్తం screen printing, block printing, hand paint, digital printing అలా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఇలా చక్కటి డిజైన్ కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
ఇది చూడండి, మళ్ళీ మనకి ఫ్లోరల్ ఇస్తూ జామెట్రికల్ డిజైన్ ఇచ్చారు.
శారీ మొత్తం డిఫరెంట్గా జామెట్రికల్ డిజైన్ వస్తుంది. సో ఓపెన్ చేద్దాం ఇది.
పూర్తిగా డిజైనర్ శారీ లాగా కదా, మొత్తం డిజైనర్ శారీ. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి కూడా కంప్లీట్ మనకి లైట్ వెయిట్ ఉంటాయి, హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి. హాయిగా రెండు మూడు పెట్టుకుంటే డ్రై వాష్ చేసుకుని మీరు వాడుకోవచ్చు. ఇందులో మరికొన్ని కలర్స్ చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీటిలో ఏంటంటే మనకి ప్రత్యేకించి ప్యూర్ సిల్క్స్లో మనకి ఆయన చెప్పినట్టు ఏంటంటే మల్బరీ ఆకు తిని తయారవుతుంది ఫ్యాబ్రిక్. ఇది పురుగు, ఆ పురుగు నుంచి తీస్తారు. టస్సర్కి వచ్చేటప్పటికి ఆముదం ఆకు అట్లా వీటి వెనకాల చాలా శ్రమ ఉంటుంది. చీర చూడగానే మనం ఒకసారి తీసి పడేస్తూ ఉంటాం, కానీ ఆ చీర తయారయ్యాక మళ్ళీ వీటికి ప్రింటింగ్ కూడా చాలా టైం పడుతుంది. బ్లాక్ ప్రింటింగ్ ఉంటుంది, ఇప్పుడు మనం చెప్పుకున్నాం హ్యాండ్ పెయింట్ ఉంటుంది, ఆ తర్వాత డిజిటల్ ప్రింట్ ఉంటుంది, స్క్రీన్ ప్రింటింగ్ ఉంటుంది, ఇలా రకరకాల ప్రింట్స్. మీకు దీంట్లోనే హ్యాండ్ పెయింట్కి డిజిటల్ ప్రింట్కి వెళ్తే మళ్ళీ కాస్ట్ వేరే డిఫరెన్స్ వస్తుంది. ఇలా ఒక్కొక్కటి తర్వాత జామెట్రికల్ డిజైన్స్, డిజైన్లు బట్టి కూడా ఈ చీరలు ధర మారుతూ ఉంటాయి. మీరు చూస్తుంటే ఒక్కో చోట ఒక్కొక్క ధర ఉంటా ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మేము ఏంటంటే కొద్దిగా మాత్రమే మేము చూపిస్తున్నాం.
అంతే,
క్లాత్ కూడా మంచి క్వాలిటీ తోటి చాలా బాగుందండి. ఇది కూడా రా ఫ్యాబ్రిక్ లానే ఉంది,
ప్యూర్ క్వాలిటీ వస్తుంది. లేదు అలా అనిపిస్తుంది కానీ అది కాదు.
కాదు కానీ మరీ మెత్తగా ఏమీ లేకుండా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది. నెక్స్ట్ ఇది ఒక డిజైన్. ఇప్పటి వరకు ఏంటంటే మనం ప్యూర్ సిల్క్ చూసాము.
ఇప్పుడు డిజైన్ కాంబినేషన్ చాలా బాగా వస్తుంది.
ప్యూర్ సిల్క్లో ఇంకా మీకు కావాలనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
జస్ట్ చేయొచ్చు, పర్చేస్ చేసుకోవచ్చు.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు నచ్చిన శారీ ఉంటే పిక్ తీసుకోండి. ఇక నెక్స్ట్ మనం క్రేప్స్ వాటిలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇది కూడా బాగుందండి, మంచి డబల్ షేడ్లా వచ్చి మంచి కలర్, చాలా బాగుంది.
డబుల్ షేడ్ క్రేప్ మేడం, ఇది ప్యూర్ క్రేప్ వస్తుంది మనకి. డిజిటల్ ప్రింట్ వస్తుంది మొత్తం ఇది శారీ మొత్తం. ఇది
డిజిటల్ ప్రింట్ను ఎడ్జ్ మనకు అది ఇచ్చి ఇచ్చారు.
దాని బ్లౌజ్ వస్తుంది మనకి.
దీని ధర ఎంత ఉంటుందండి?
ఇది వచ్చి మనకి four thousand six ninety five six ninety five
Four thousand six ninety ఫైవ్లో ఇది మనకి దేశీ క్రేప్ వస్తుంది.
desi crepe.
ఇదే ఇంపోర్టెడ్ ఇటాలియన్ క్రేప్కి వెళ్ళిపోతే మనం టెన్ థౌజండ్ పైనుంచి పెట్టాలి. మళ్ళీ మీకు ఆ ఫ్యాబ్రిక్ కూడా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాళ్ళ ఫ్రాక్స్కి వాటికి వాడుతూ ఉంటారు. అది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. అది అదే మనకి శారీస్ కూడా వస్తాయి. ఇది మనకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం బడ్జెట్ రేంజ్లో అనుకూలంగా, అందరం పది పన్నెండు వేలు పెట్టలేం కాబట్టి ఒక బడ్జెట్ రేంజ్లో వస్తుంది. ఈ చీరలు నేను సఖీ నుంచి ఒకసారి చూపించినప్పుడు వరదే, ఇంక ఈ చీరలు వాళ్ళు ఇవ్వలేక నెత్తి పట్టుకున్నారు.
అంతే.
నిజంగానండి వరదే.
మళ్ళీ ఇప్పుడు తెప్పించాం కాబట్టి శ్రావణ శుక్రవారానికి బడ్జెట్ రేంజ్లో
ఇంతమంది లవ ఇంతమంది లవర్స్ ఉన్నారా అని మేము ఆశ్చర్యపోయాం అప్పుడు నిజంగా ఈ చీరలు షూటింగ్ చేసినప్పుడు. ఇప్పుడు ఎప్పుడు బాగుంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇవి జాగ్రత్తగా వాష్ చేసుకోవాలి, అంతే తప్ప ఇది కట్టేసుకుని వర్షంలోకి వెళ్ళిపోయి ఫోటోలు తీసేసుకుని మాకు రంగు పోయిందంటే షాప్ వాళ్ళు ఏం చేయలేరు, నేను ఏం చేయలేను. ఇవి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. ఫస్ట్ డ్రై వాష్ ఇచ్చుకోవాలి. ఈ చీరలు అలవాటైన వాళ్ళు వాళ్ళకి ఫ్యాబ్రిక్ గురించి అర్థమవుతుంది.
అంతే.
అది ఫస్ట్ టైం తీసుకున్న వారికి మాత్రం నేను ఇవన్నీ చెప్తున్నా, కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. కానీ ఇది క్లాసీ లుక్, పిల్లలకు కూడా చక్కగా షార్ట్ హ్యాండ్స్, స్లీవ్లెస్ అలా కుట్టించుకుంటే చాలా బాగుంటుందండి.
మనకి మళ్ళీ ఇంపోర్టెడ్ కావాలంటే కొంచెం పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోల్లో అలా దొరుకుతూ ఉంటుంది. అంటే అన్నీ కలర్ పోతాయని మనం చెప్పలేము. ఏదైనా ఒకటి రెండు డార్క్ కలర్స్ లాంటి వాటి విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. చాలా వరకు ఏంటంటే ఫారెన్ కంట్రీస్ వెళ్ళే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు. కొన్నాళ్ళు కట్టిన తర్వాత ఏమైనా లైట్గా షింక్ అయినట్టు అనిపిస్తే ఒకసారి మీరు పాలిషింగ్ చేయించుకుంటే మళ్ళీ సెట్ అయిపోతుంది.
అంతే, మళ్ళీ సేమ్ లెంత్ వచ్చేస్తుంది మనకి.
అసలు ఈ చీరలు వీరి దగ్గర ఎప్పుడూ ఉంటాయండి, మూడు వందల అరవై రోజులు మనకు దొరుకుతాయి. మీరు ఎప్పుడొచ్చినా కూడా మీకు కావాలి అని అనుకుంటే నేను వీడియో దాకా అక్కర్లేకుండా మీరు అడిగి ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇది బ్లౌజ్. మా టీనేజ్ చీరలమ్మా ఇవన్నీ కూడా.
అంతే
మేము మేము థర్టీస్లో ఉన్నప్పుడు కట్టిన చీరలు. మీకు కూడా గుర్తుంటే చక్కగా నేను ఇందులో లెమన్ ఎల్లో ఎక్కువ కట్టేదాన్ని.
అంతే
సో అలా కావాలని అలా ఆ రోజులు ఏమైనా గుర్తొస్తే మీరు కూడా చక్కగా ఈ చీరలు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
ఏజ్ లిమిట్ అని ఏం లేదు, అన్ని వయసుల వాళ్ళు కడతారు. ప్లస్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఇది.
ఎందుకంటే ఈజీ క్యారీ ఉంటుంది, ఎలాగైనా మిషన్ వాష్ చేసుకున్నా కానీ ఏం చేసుకున్నా ఏమీ కాదనమాట.
జాగ్రత్తగా చక్కగా వాడుకుంటే పోదు, చీర పాడవదు.
అది
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవన్నీ కూడా. Four thousand
four thousand six ninety five నుంచి స్టార్ట్ అవుతాయి మనకి, ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి,
six ninety five నుంచి స్టార్ట్ అవుతాయి. డిజైన్లు బట్టి వాటి బట్టి కొద్దిగా మారుతూ ఉంటుంది.
మారుతుంది అంతే.
మీకు ఇంకేదైనా చేంజ్ ఉన్నా వాళ్ళు చెప్తారు, మీరు ఆ పిక్ తీసి పెట్టండి.
చెప్పు,
నెక్స్ట్ మంచి లెమన్ ఎల్లో, ఇది కూడా బాగుంది.
డిజైన్ చాలా డిఫరెంట్గా వస్తుంది.
డిజైన్ చాలా బాగుంది. బ్లౌజులు కూడా మనకి ప్రతి చీరకి కూడా డిఫరెంట్గా వస్తాయి బ్లౌజులు.
చెక్స్
ఇలా ఫ్లోరల్ వచ్చి చాలా బాగున్నాయండి. మంచి కలెక్షన్ ఉంది. మళ్ళీ శ్రావణ మాసం స్పెషల్గా మనకి బాగా వచ్చాయి కలెక్షన్. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
మళ్ళీ స్టోర్ విజిట్ చేయొచ్చు, లేదు మనకి అంతే దాన్ని చేసుకోవచ్చు.
హాయిగా ఆన్లైన్ సర్వీస్ బాగుంటుందిగా, అలా ఇస్తారు. నెక్స్ట్ ఇది కూడా మంచి ఇంగ్లీష్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనమాట.
బ్యూటిఫుల్ శారీ. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
మొత్తం డిజిటల్ ప్రింట్లో వస్తాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి మనకి, డిజిటల్ ప్రింట్ కదా అంతే.
ఇందులోనే అచ్చా ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎప్పుడు మొత్తం అన్ని స్టోర్లో ఉంటాయి అవి, ఏ స్టోర్కైనా వెళ్ళొచ్చు.
అన్ని స్టోర్లు అవైలబుల్ ఉంటాయి మనం, ప్రతి స్టోర్లో ప్రతి స్టోర్లో అవైలబుల్ ఉంటాయి.
మీకు అన్ని స్టోర్లలో కూడా అవైలబుల్ ఉంటుందండి.
మీకు ఏంటంటే ఇవి కావాలంటే మీకు ఎక్కువ గుంటూరులో ఎక్కువ అవైలబుల్ ఉంటాయి, ఎందుకంటే అక్కడ ఎక్కువ మనకి ఎక్కువ కడుతూ ఉంటారు కాబట్టి అక్కడ ఎక్కువ గుంటూరు
ఎక్కువ కడుతూ ఉంటారు కాబట్టి కొంచెం గుంటూరు వెళ్ళినప్పుడు గుంటూరులో వాళ్ళు మీరు షాప్లో ట్రై చేయండి. చెప్పాను కదా ప్రాంతాల వారీగా కొన్ని కొన్ని మారుతూ ఉంటాయి కలర్స్ అంతే.
అంతే అంతే.
ఇది కూడా చాలా బాగుంది. మనకు కూడా కేపీలో లాస్ట్ టైం చేస్తే టూ టైమ్స్ చేస్తే కూడా మంచి రెస్పాన్స్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ చాలా. దాంట్లో కూడా ఎక్కువ తీసుకునేది కూడా ఎన్ఆర్ఐసే, ఎందుకంటే మిషన్ వాష్కి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి ఎక్కువ తీసుకునేది కూడా వాళ్ళందరూ వాళ్ళే.
సో అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి.
అది
క్రేప్లో మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ అంతే ఫ్యాబ్రిక్ ఇది. మీకు నచ్చిన శారీ ఉంటే అవును
ఈజీ క్యారీ అనమాట, ఎలా యూజ్ చేసుకున్నా ఏం కాదు, ఎలా యూజ్ చేసినా ఏం కాదు.
ఇలా వచ్చింది డిఫరెంట్గా శారీ.
నెక్స్ట్ మంచి red colour, orange and red వచ్చింది, ఫ్లోరల్ ప్రింట్.
Red with orange red mix అనమాట. డిఫరెంట్గా ఉంటుంది మీకు ఇది.
అవును, ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ అండి. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ట్రెండింగ్కి తగినట్టుగా ఉంది శారీ. పిల్లలైతే చాలా బాగా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు.
మీకు డిజైన్స్ అన్నీ అలాగే ఉన్నాయి, ఒకదాని మించింది ఒకటి అనమాట.
అవును, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ four thousand six ninety five నుంచి స్టార్ట్ అవుతాయి.
పై నుంచి
మీకు కొద్దిగా వెయ్యి రూపాయలు అటు ఇటులో ఉంటాయి.
అటు ఇటుగా మారుతాయి అంతే
సో మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ప్రైస్ చెప్తారు.
అంతే.
ఇది కూడా చాలా అందంగా ఉంది. నెక్స్ట్ మంచి పింక్.
పింక్
అవును, పింక్లో షిబోరి డిజైన్ స్టైల్లో వచ్చింది. ఇది బ్లౌజ్. ఎంత బాగుందో శారీ. ఇది కూడా కలర్ చాలా బాగుంది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది.
ఫ్లోర్ ప్రింట్ డై డైయింగ్లా వస్తుంది అన్నమాట మీకు పైన తీసుకొని
అలా సరదాగా నాలుగు చీరలు మాకు కావాలనుకున్నవారు వెళ్తే, ఒకవేళ అబ్రాడ్ వెళ్తున్న వాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు, అలా తీసుకోవచ్చు.
ఈజీగా ఈజీ క్యారీ ఉంటుంది, ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు.
వెయిట్ కూడా ఎక్కువ ఉండదు. ఇది కూడా మంచి light colour, floral print style వచ్చింది.
చూడండి.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగుంటాయండి. ఇవన్నీ డిఫరెంట్, ఇంకా చాలా ఉన్నాయి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు చక్కగా చూసుకోవచ్చు.
ఇంకా
నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
ఇప్పుడు మనం చూసింది క్రేప్ కదా, ఇది జార్జెట్ ఇది అనమాట.
నెక్స్ట్ ఇది జార్జెట్లో మన చిన్న కంచి బోర్డర్ తోటి వచ్చింది.
క్రేప్ జార్జెట్ వస్తుంది అంతే, చిన్న జరీ బార్డర్ వస్తుంది.
అంటే మరీ ఫ్లోరల్ లాగా అలా వద్దు అని అనుకునేవారు ఇలా చక్క చిన్న బార్డర్ తోటి వెళ్ళొచ్చు.
దీంట్లో మనకి ఏంటంటే త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. ఇంకా క్వాలిటీస్ మారే కొలది మారుతూ ఉంటుంది అంతే.
దాని రేట్ పెరుగుతూ వెళ్తుంది.
అది
ఇది కూడా బాగుందండి. త్రీ ఎయిట్లో కూడా ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అసలు కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
త్రీ ఎయిట్ మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా, చాలా బాగుంటుంది.
కలర్స్ చూసుకోండి, ఇందులో నేను ఒక్కొక్క కలర్ చూపిస్తాను.
మంచి కలర్స్,
ఇది కూడా చాలా బాగుంది.
మధ్యలో మీకు జరీ లైన్స్ కూడా వచ్చాయి చూసారా,
ఇప్పటికీ ఇష్టంగా మళ్ళీ మళ్ళీ కట్టేవాళ్ళు చాలామంది ఉంటారు ఈ చీరలు.
చాలామంది ఉన్నారు. బ్లౌజ్ క్రేప్ బ్లౌజ్ వస్తుంది,
వావ్, బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. నెక్స్ట్ చెక్స్ తోటి వచ్చింది. ఇది కూడా బాగుంది. చిన్న కంచి బార్డర్ వచ్చి చెక్స్ తోటి వచ్చింది, జరీ బార్డర్,
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, చెక్స్ జరీ బార్డర్ వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చి క్రేప్ బ్లౌజ్ వస్తుంది
క్రేప్ బ్లౌజ్ వచ్చి చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. కొంచెం క్రౌడ్ ఉంది, సో ఆ డిస్టర్బెన్స్ వలన కొంచెం మీ మాటలు క్లియర్గా వినిపించకపోవచ్చు, ఏమనుకోద్దండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళ వాళ్ళు అనుకుంటా బాగా కదా, పొద్దునుంచి కూడా పట్టు చీరల వాళ్ళతోటే సరిపోతుంది.
అంతే. మ్యారేజ్ స్టార్ట్ అయిపోతుంది కదా అంతే
<laughs> అలా షూటింగ్ మనకి డిలే అవుతూ వస్తుంది మొత్తం.
అంతే.
సో ఏంటంటే కొంచెం నాయిస్ ఉన్నా కూడా ఏమనుకోద్దండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో కదా.
మంచి బడ్జెట్ రేంజ్ కూడా, pure material budget range three eight ninety five
budget రేంజ్లో three thousand eight ninety five నుంచి స్టార్ట్ అవుతాయండి. కొంచెం ఒక థౌజండ్ అటు ఇట్లో అంతే.
అటు ఇటుగా ఉంటాయి మీకు.
కానీ ఇంకా చాలా ఉన్నాయి ఈ కలెక్షన్ కూడా. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే
ఇవే కాదు చాలా అంతే, విజిట్ చేసేది చాలా మనకి
అవి వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక పిక్ పెట్టుకుని మీరు గుర్తుపెట్టుకుంటే చక్కగా వాళ్ళు కలర్స్ చూపిస్తారు.
అంతే
లేదు రాలేమనుకుంటే హాయిగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ప్లస్ ఈ గోల్డ్ చెక్స్ కూడా బాగున్నాయి. ఈ చెక్స్ వచ్చిన రెండు చీరలు చూపించాము, ఇందులో కూడా ఇంకా చాలా ఉన్నాయి.
చాలా కలర్స్ వస్తాయి, చాలా డిజైన్స్ వస్తాయి మనకి.
డిజిటల్ ప్రింట్ వచ్చి వచ్చాయి. మొత్తం అన్ని స్టోర్లలో ఉన్నాయి. మీరు ఇక్కడికే రావాలని రూల్ లేదు.
ఇది
మీకు దగ్గరలో ఏ స్టోర్ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు. ఈ పిక్ తీసుకెళ్ళి చూపించండి, వాళ్ళు కలర్స్ చూపిస్తారు.
ప్యాటర్న్ అయితే ప్యాటర్న్ దగ్గర, ప్యాటర్న్ అయితే ప్యాటర్న్
లేదంటే ప్యాట్నీకి వెళ్ళొచ్చు. కాకపోతే గుంటూరులో ఈ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
మన వాళ్ళు అటు సైడ్ బాగా ఎక్కువ కడుతూ ఉంటారు కదా, ప్రాంతాన్ని బట్టి ఉంటుంది, ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది. సో మీరు అవకాశం ఉన్నవారు స్టోర్నే విజిట్ చేయండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఇది దాంట్లోనే లైజర్ డిజైన్లో వచ్చి మధ్య జరీ బుట్ట అనమాట. సరే,
బాగుంది, ఇది కూడా మంచిగా ఉంది.
అదే బ్లౌజ్ అదే డిజైన్లా వస్తుంది.
బ్లౌజ్ బాగుంది కదా, పటోలా డిజైన్ స్టైల్లో బ్లౌజ్ చాలా బాగుంది, మంచిగా ఉంది కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి.
తీసుకొని
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
సేమ్ దాంట్లో కలర్ అనమాట. ఇది
ఇది కూడా బాగుంది. ప్లస్ దీని బ్లౌజ్ హైలైట్ అవుతా,
డిఫరెంట్ బ్లౌజ్ అనమాట, పటోలా డిజైన్ వస్తుంది, పటోలా బ్లౌజ్
డిఫరెంట్ బ్లౌజ్, పటోలా బ్లౌజ్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
చూసారంటే సెల్ఫ్ డిజైన్ వస్తుంది, జరీ బుట్టా వస్తుంది, మన జరీ డిజైన్ వస్తుంది అన్నమాట, రెండు వస్తుంది దీంట్లో.
కొంచెం టిష్యూ లాగా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ ఇది.
అంతే.
ఇది కూడా బాగుంది. సో మనకి ఇది వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది, డిఫరెంట్గా వస్తుంది.
దీంట్లో మొత్తం త్రీ వస్తాయి.
కడ్డీ జార్జెట్ ఇవన్నీ బడ్జెట్
సిల్క్ ఎంబోజ్ వస్తుంది, జరీ బుట్టా వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, మూడు వస్తుంది. డిఫరెంట్గా మెత్తగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ కూడా ఇంకా బాగుంది, క్వాలిటీ బాగుంది.
అదే మీ మంచి బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్ మేడం ఇవి.
నెక్స్ట్ ఇది అవును, కొంచెం వరలక్ష్మి వ్రతానికి అలా ఒక్కొక్కటి తీసుకోవచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళలో గిఫ్టింగ్ పర్పస్కి వెళ్ళొచ్చు.
దానికైనా బాగుంటుంది మీకు
బాగుంది. ఇలా మెట్లు ఇలా మోడల్గా వచ్చింది, స్టెప్ మోడల్.
డిఫరెంట్గా బ్లౌజ్
ఇది బ్లౌజ్. చీరలు బాగున్నాయి, ఇవి చాలా బాగున్నాయి డిజిటల్ ప్రింట్ తోటి.
మార్కెట్లో కూడా చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది ఈ ప్రోడక్ట్.
క్వాలిటీ కూడా బాగుందండి.
మీకు ప్యూర్ క్వాలిటీ వస్తుంది. మనకేంటే బయట దొరుకుతాయి మార్కెట్లో ఏంటి క్రేప్స్ జార్జెట్ దొరుకుతాయి. ఇలా కడీ జార్జెట్ అయితే బడ్జెట్ రేంజ్ మనకు దొరకవు అనమాట.
ఇది కూడా చాలా
అట్లా
క్లాత్ బాగుంది, చక్కగా బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి three thousand nine nine five నుంచి స్టార్ట్ అయ్యి మీకు five thousand nine nine five వరకు ఉన్నాయి.
five thousand వస్తాయి.
అంటే ఇందులో బ్లౌజును బట్టి మారుతూ ఉంటుంది.
బ్లౌజ్ డిజైన్స్ బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట.
ఇది కూడా బాగుంది. వరలక్ష్మి వ్రతానికి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది
లేదు మ్యారేజ్ గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటాయి మీకు.
కదా, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడం చాలా బాగుంటుంది.
మంచి మంచి బడ్జెట్ రేంజ్ కదా,
నెక్స్ట్ మరొక కలర్, ఇది కూడా ఇలాంటి కొన్నిటికేమో ఇలా ఫ్లోరల్ వచ్చింది బ్లౌజ్, కొన్నిటికి పటోలా డిజైన్ స్టైల్ వచ్చింది. ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉంది చీర.
మంచి బడ్జెట్ రేంజ్లో మంచి శారీస్.
నెక్స్ట్ మంచి పింక్
ఇప్పుడు మనం జార్జ్ చూసాం కదా, ఇది క్రేప్ వస్తుంది మేడం. ఇది సాటిన్ క్రేప్ అనమాట.
క్రేప్.
ఇది satin crepe satin crepe అనమాట.
అచ్చా, ఇది satin crepe, కొంచెం డిఫరెంట్ ఉంది.
ఇది డిఫరెంట్గా వస్తుంది.
చూడటానికి రెండు కడ్డీ జార్జెట్లానే అనిపిస్తున్నాయి కానీ ఇది కొంచెం సాటిన్ క్రేప్ మిక్స్ అవుతుంది.
ఇలాగే ఉన్నాయి కాకపోతే సాటిన్ క్రేప్ ఇది.
బ్లౌజ్ మీకు అలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్, ఫుల్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళులో కూడా మొత్తం మనకి వీవింగ్ వచ్చింది.
బార్డర్ కూడా జరీ బార్డర్ వస్తుంది, డిఫరెంట్ బార్డర్ ఇది మనకి
చాలా డిఫరెంట్గా ఉంది. సాటిన్ క్రేప్ వస్తుందండి, సెల్ఫ్ ఎంబోజ్ ఉంది, మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఉంది, బాగుంది.
డిజిటల్ వస్తుంది.
ఇవి కూడా ఎంతవరకు ఉంటాయి? ఇవి
ఇది వచ్చి మనకి ఇది కూడా అంతే same three double nine five నుంచి స్టార్ట్ అవుతాయి మనకి.
అంతే. ఇది కూడా చాలా మంచి లైట్ కలర్, దీనికి మంచిగా ఇచ్చారు.
మంచి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా బాగా వస్తుంది, మంచి కలర్ పేస్టల్
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇలా వచ్చింది.
బ్లౌజ్ అది. శారీ మొత్తం మీకు ఇలా
ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి, చాలా బాగుంది.
డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్ డిజైన్స్ అనమాట.
నెక్స్ట్ ఇందులో మంచి ఆరెంజ్ పింక్ ఉంటుంది కదా, అలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా. ఇది బ్యూటిఫుల్ శారీ, చీర అంతా కూడా ఇలా ఫ్లోరల్ వస్తుంది.
కాంబినేషన్ చాలా బాగా వస్తుంది
ఇది కూడా చాలా బాగుంది. సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి చక్కగా ఫ్లోరల్ తోటి వచ్చింది. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటుంది.
మనకి. ఈ శారీస్ కూడా మేడం అన్ని స్టోర్లో ఉంటాయి. అన్ని స్టోర్లో కూడా మినిమం వన్ వన్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ దాకా వస్తాయి ఎవ్రీ స్టోర్లో.
వస్తాయి. అవును, మీరు వెళ్ళొచ్చు, ప్యాట్నీలో కావాలంటే ప్యాట్నీలో తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే కనుక ఏఎస్ నగర్ వెళ్ళొచ్చు, గుంటూరు వెళ్ళొచ్చు, మీ ఇష్టం, మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు ఇవి.
వేస్తున్నారు గుంటూరు ఎక్కడంటే అక్కడ.
కాకపోతే డిజైన్స్ మారుతూ ఉంటాయి అంతే.
ఇది కూడా డిఫరెంట్ వస్తుంది చూడు సారీ, బార్డర్ కాన్సెప్ట్ డిఫరెంట్.
అవును, ఇది కూడా బాగుంది.
మీకు
సాటిన్ క్రేప్ మోడల్. ఇలాంటి వాటికేమో బ్లౌజ్ ఇలా టిష్యూ తోటి హెవీ బ్లౌజ్ ఇచ్చారు, జరీ బ్లౌజ్.
టిష్యూతో జరీ టిష్యూతో ఇచ్చాడు అన్నమాట మనకి. ఇదిగో
ఇది కూడా బాగుంది, సాటిన్ క్రేప్ వస్తుంది, చాలా బాగుంది ఇది. నెక్స్ట్ మళ్ళీ మనం జార్జెట్లోకి వెళ్తున్నాము.
నెక్స్ట్ ఇది ఉంది, ఇది కడియాజిట్ మేడం. ఇది దాంట్లోనే చెక్స్, రాంగ్ కార్డ్ డిజైన్స్ అలా అనమాట, డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్స్ అనమాట.
అచ్చా, ఓ ఇది మళ్ళీ బాగుంది.
ఇది కాంట్రాస్ట్ డిఫరెంట్గా ఉంటుంది శారీ కూడా మనకి
బ్లౌజ్ ఇలా వస్తుంది, సేమ్ అందులోనే కొంచెం డిఫరెంట్గా డిజైన్ మారింది.
డిఫరెంట్గా. ఇప్పుడు మనం చూసిన ఫ్లోరల్ డిజైన్స్ కదా, ఫ్లవర్స్ అలా వచ్చి, అలా కాకుండా రాంగ్ కార్డ్ డిజైన్స్, లారియా స్టైల్స్ అలా అనమాట. ఇవన్నీ
సేమ్ అందులో మరొక లైట్ కలర్, ఇది కూడా బాగుంది. ఊరికే అలా పండగలు కానీ తీసుకుని ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి.
కట్టుకొని బాగుంటుంది.
బాగుంది ఇది కూడా.
చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళిన బయటికి వెళ్ళినప్పుడు అలా పట్టుకెళ్ళవచ్చు.
అలా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు.
ఈజీ క్యారీ అనమాట మనకి, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉంటుంది.
అవును, ఇది బాగా నచ్చింది నాకు, మీరు వేసినప్పుడే బాగా నచ్చింది. ఎల్లోని కాదు కానీ బాగా నచ్చింది.
కలర్ కాంబినేషన్ బాగుంది, మెయిన్
కలర్ కాంబినేషన్ బాగుంది, డిజైన్ డిఫరెంట్ ఉంది, ప్లస్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు కింద వచ్చింది.
బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్ వచ్చింది అనమాట. అదే సరే అదే
అంటే మిగతా లేవని కాదు కానీ ఎల్లో మీద కొంచెం కొట్టొచ్చినట్టు కనపడుతుంది అంతే.
అంతే. బ్లౌజ్ కూడా అలాగా. దీంట్లో ఇందో కలరు,
నెక్స్ట్ కొంచెం యాష్ కలర్ షేడ్లో వచ్చింది, ఇది కూడా బాగుంది. సేమ్ అందులోనే ఇది ఒక కలర్, దానికి మళ్ళీ మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్.
ఇది ఒక కలర్ అనమాట. సేమ్ ప్యాటర్న్ కలర్ వేరంతే. బ్లౌజ్
ప్రతి చీరకి కూడా మీకు ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ కలర్ ఈ పింక్ కూడా చాలా బాగుంది.
దాంట్లో వచ్చి త్రీ ఫోర్ షేడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనమాట మనం వేసాం.
ఆల్మోస్ట్ ప్రతి ఈవెంట్లో మనం కట్టుకోవచ్చు, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కూడా. అంటే బడ్జెట్ రేంజ్లో, మరీ ప్యూర్లా కాకుండా
అంతే, త్రీ డబల్ నైన్ ఫైవ్ మంచి బడ్జెట్ రేంజ్లో మనకి.
అంతే. కానీ క్లాత్ బాగుంది, ముద్దగా ఉంది, ఎక్కడ కూడా పలచదనం లేదు, చాలా బాగుంది, ఎవరైనా కట్టుకోవచ్చు.
మెత్తగా ఉంటుంది మేడం, ఈజీ క్యారీ కూడా మనకి. అంతే.
అంటే క్రేప్లే అలవాటు పడిన వాళ్ళకు ఉంటే కొంచెం పార్టీ వేర్గా కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
దీంట్లో లహరియా డిజైన్ అనమాట ఇది.
ఇది కూడా బాగుంది, ఇలా లెహరియా డిజైన్ స్టైల్ ఇచ్చారు.
మీకు ఏమవుతుందంటే అందరూ సిల్క్ బేస్ స్ట్రిప్ మెటీరియల్ కాదు, కొద్దిగా ఫాలింగ్ మెటీరియల్ కొద్దిగా గ్రాండ్గా కనిపించాలంటే వాళ్ళకి ఇలా బాగుంటుంది మనకి.
అవును అవును. Three thousand eight ninety five నుంచి అలా స్టార్ట్ అవుతాయి, ఫైవ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
అంతే. నెక్స్ట్ ఇది మీకు కొద్దిగా టిష్యూ మిక్స్ వస్తుంది.
నెక్స్ట్
టిష్యూ మిక్స్ మొత్తం ఫ్లోరల్ అనమాట ఇది.
ఇది కూడా బాగుంది. ఇదంతా మొత్తం బుటీ వచ్చినట్టుంది కదా.
శారీ మొత్తం జరీ బూట ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, టిష్యూ మిక్స్లా వస్తుంది చూడండి, టిష్యూ మిక్స్లా వస్తుంది మీకు, రిచ్గా ఉంటుంది అది.
అచ్చా, చీర టిష్యూ మిక్స్లా ఉంది, ఉండి కొంచెం రిచ్గా కనబడుతుంది చీర. బాగుంది ఇది, వెయిట్లెస్ ప్లస్ ప్లస్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి.
కొద్దిగా వెయిట్ లెస్, అంత ఉన్నా కానీ వెయిట్ లెస్ అనమాట. శారీ బరువు ఉండదు మనకి. అది బ్లౌజ్
బాగుంది, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. అందుకే ఉండడం ఇవి three thousand eight ninety five నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఈ చీరలు five thousand eight ninety five వరకు ఉంటాయి.
double double దాంట్లో ఇది ఒకటి
సో మీరు ఎలా కావాలంటే అలా చూసుకోవచ్చు.
అలా చాలా బాగుంటుంది శారీ.
బ్యూటిఫుల్ శారీస్. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చిన్న బుట్టి వచ్చి ఇలా చూపిస్తాను నా అంటే రెండు బుక్ చేసుకున్నారు.
ఇది కూడా
ఇక కలర్ ఇలా ఓపెన్ చేసేటప్పటికి ఏమవుతుందంటే చీర అందం తెలుస్తుంది.
అంతే.
ఓ పని చేయండి, నాకు ఇక్కడ ఉద్యోగం ఇచ్చేయండి, ఉంటాను
<laughs>
ఉంటాను సూపర్గా ఇక్కడే కూర్చుంటా.
అది
చీరలు ఎన్ని బాగున్నాయి చూడండి. హాయ్ అంటే బడ్జెట్ రేంజ్లో.
టిష్యూ జార్జెట్ ఇది. ఇక్కడ బ్లౌజ్ లో చూస్తే అర్థమవుతుంది.
అదే చూపించాను మీకు మంచి అదే చెప్పే కదా,
అవును, ఈ టిష్యూ అండి, మిడిల్లో ఇక్కడ టిష్యూ వచ్చింది, కొంచెం రిచ్గా కనిపించేలాగా మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది కొంచెం రిచ్ లుక్లో, ఎందుకంటే బడ్జెట్లో శ్రావణ శుక్రవారానికి మంచి శారీస్.
అదే బడ్జెట్
ఇందులో మీకు కలర్స్ ఫస్ట్ నుంచి కూడా చూపిస్తున్నాను కదా, ప్రతి వెరైటీలో ఒక రెండు రెండు కలర్స్,
అంతే
మూడు లేదంటే ఒక ఐదు కలర్స్ అలా.
అలా వస్తాయి,
ఇది కూడా చాలా బాగుంది, చిన్న బొటీతోటి మధ్యలో టిష్యూ యాడ్ అయింది.
డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిఫరెంట్ అంతే.
ఇది జార్జెట్ కాదు, కొంచెం లైట్గా టిష్యూ వస్తుంది, టిష్యూ పట్లాగా.
చూడటానికి జార్జ్ పట్ల అనిపిస్తుంది, మెటీరియల్ జార్జెటే, కాకపోతే దాంట్లోనే టిష్యూ మిక్స్ అయింది అంతే.
అచ్చా జార్జెట్, ఓ జార్జెట్లోనే టిష్యూ మిక్స్ అయింది. ఇది కూడా బాగుంది, ఇది బాగుంది, బాగా మంచిగా ఉంది, చిన్న బుటీతోటి చాలా బాగున్నాయండి. Three thousand six nine nine five నుంచి స్టార్ట్ అయ్యి five thousand nine nine five దాకా ఉన్నాయి.
floral design వస్తుంది మధ్యలో, nine nine five వరకు వస్తాయి
అంటే చక్కగా మీరు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఎలాగైనా సరే.
బాగుంది, మంచిగా కుచ్చులు కూడా బాగా సాఫ్ట్గా, ఫ్యాబ్రిక్ వచ్చి సాఫ్ట్గా ఉంది. ఇది బ్లౌజ్ లైన్స్ తోటి వచ్చింది బ్లౌజ్, అంటే డిజైనర్ బ్లౌజులు వస్తాయి కదా అలా. తర్వాత మీకు లైట్ పింక్, పింక్ షేడ్లో మంచిగా వచ్చింది.
మంచి ఆనియన్ పింక్లో మంచి కాంబినేషన్.
ఆనియన్ పింక్, ఇది కూడా బాగుంది. ఇంకా కావాలి అని అనుకుంటే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు.
ఇది చేయొచ్చు.
వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఇవన్నీ కూడా అంటే బడ్జెట్ రేంజ్లో.
తర్వాత అంతే.
ఎప్పుడూ కూడా ఇక్కడ నుంచి క్రేప్, క్రేప్కి సంబంధించి జార్జెట్కి సంబంధించి మంచి క్రేజ్ వీళ్ళ దగ్గర.
జార్జెట్
ఎప్పుడు వచ్చినా ఇంకా అసలు ఏమంటే వీడియో పడిన వెంటనే అయిపోతూ ఉంటాయి.
అయిపోతుంది.
సో మీరు మరి ఏమైనా నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
వచ్చి స్టోర్ విజిట్ చేయొచ్చు అంతే.
సో ఇంకేంటి డిస్కౌంట్లు ఎవరు
డిస్కౌంట్ అది ఒక్కటే అడగకూడదు. క్వాలిటీ అడగాలి, క్వాంటిటీ అడగాలి, డిస్కౌంట్ అసలు అడగద్దు సైకిల్ దాని సర్వీస్ కూడా.
సర్వీస్ కూడా బాగా ఇస్తారు. అది అంతేనండి. నిజంగా ఎప్పటికప్పుడు కొత్త రాగానే నాకు మళ్ళీ అందిస్తూ ఉంటారు, నేను మీకు అందిస్తూ ఉంటాను. ఇందులో ఏది నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you అండి అనిల్ గారు, thank you so much.
Okay madam.